Welcome to TV2 news. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా ప్రజలు ఎంతో ఇక్కట్లు పడుతున్నారు. పరమహంస పరివ్రాజకులు త్రిదండి చిన్నజీయర్ స్వామి గారు స్వయంగా వరద బాధితులకు తానే స్వయంగా ఆహారాన్ని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చిన్నజీయర్ స్వామి మాట్లాడుతూ విజయవాడలో ఇంతటి విపత్తు ఎప్పుడు రాలేదని త్రిదండి చిన్నజీయర్ స్వామి అన్నారు. వరద బాధితులను ఆదుకోవడంలో ప్రభుత్వ చర్యలు అభినందనీయమని పేర్కొన్నారు. కాలువలు, నదులు ప్రవహించే మార్గాల్లో అక్రమ నిర్మాణాలు కడితే ఇలాంటివి జరుగుతాయన్నారు. అక్రమ నిర్మాణాలు చేపట్టే వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఆయన వ్యాఖ్యానించారు. Welcome to TV2 news. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా ప్రజలు ఎంతో ఇక్కట్లు పడుతున్నారు. పరమహంస పరివ్రాజకులు త్రిదండి చిన్నజీయర్ స్వామి గారు స్వయంగా వరద బాధితులకు తానే స్వయంగా ఆహారాన్ని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చిన్నజీయర్ స్వామి మాట్లాడుతూ విజయవాడలో ఇంతటి విపత్తు ఎప్పుడు రాలేదని త్రిదండి చిన్నజీయర్ స్వామి అన్నారు. వరద బాధితులను ఆదుకోవడంలో ప్రభుత్వ చర్యలు అభినందనీయమని పేర్కొన్నారు. కాలువలు, నదులు ప్రవహించే మార్గాల్లో అక్రమ నిర్మాణాలు కడితే ఇలాంటివి జరుగుతాయన్నారు. అక్రమ నిర్మాణాలు చేపట్టే వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఆయన వ్యాఖ్యానించారు.